నమస్తే, welcome to Praja Pilupu news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిఎంఆర్ ఫంక్షన్ హాల్లో పటాన్చెరు ఎమ్మెల్యే శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని తెల్లాపూర్, అమీన్పూర్, బొల్లారం మున్సిపాలిటీల తాజా మాజీ పాలక వర్గాలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమమని, పదవులు అశాశ్వతమని అన్నారు. పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తే అవకాశాలు వాళ్లే కల్పిస్తారని తెలిపారు. ప్రజల చేత ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడడం ఒక అదృష్టమని, వారు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడే పరిపూర్ణత లభిస్తుందని అన్నారు. రాబోయే రోజుల్లోనూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. మున్సిపాలిటీల అభివృద్ధికి ఎల్లప్పుడూ అండగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సో తాజా మాజీ కౌన్సిలర్లందరినీ సన్మానించవలసిందిగా మనం గౌరవ
ఇక్కడికి పిలవడం జరిగింది. మరి నిజంగా ఎంతో గొప్ప మనసుతోని మన ఎమ్మెల్యే గారు గుర్తు పెట్టుకొని పదవి కాలం ముగించుకున్నానని గౌరవించడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి అన్న, మీకు ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన వేదిక పైన ఉన్న మరి పెద్దలందరికీ కూడా పేరు పేరున మా కౌన్సిలర్స్కి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, వేదిక పైన కింద ఉన్న అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ఐదు సంవత్సరాల మాకు ఎమ్మెల్యే గారు కుటుంబ సభ్యులాగా చూసుకున్నారు మమ్మల్ని. ఏ రోజు కూడా ఇంత చిన్న ఇబ్బంది లేకుండా మాకు ఏ సమస్యలు వచ్చినా కానీ వెంటనే పరిష్కరించడము, ఇక్కడే కాదు మరి ఇమ్మీడియట్లీ బొల్లారం రావడం కూడా జరిగింది. ఎన్నో సమస్యలు ఉండే ఆ సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. మరి అభివృద్ధి పరంగా అన్నింటినీ కూడా అన్న నేను ముందున్నానంటూ మీకు ఏం కావాలమ్మా అని అడిగింది ఏది కూడా ఈ రోజు వరకు కాదనలేదు. మరి బొల్లారంలో మాకు వాటర్ సమస్య చాలా పెద్ద సమస్య. మరి ఆ వాటర్ సమస్యను తీర్చడం జరిగింది. ఈ రోజు మరి అన్ని మున్సిపాలిటీలు అన్ని కూడా మిషన్ భగీరథ అయిపోయాయి. కానీ ఒక బొల్లారం మున్సిపాలిటీకే మరి
ఉన్న మూడు మున్సిపాలిటీలని మర్యాదపూర్వకంగా అందరికీ మా అందరికీ ఇక్కడ సన్మానం ఇచ్చినందుకు.
మరి మా అన్నకు ధన్యవాదాలు తెలియజేయాలి.
వీడియో తీసుకుంటాను.
ఎందుకంటే మా ఐదేళ్ల పదవి కాలంలో మరి ఐదేళ్లలో చాలా అన్న సపోర్ట్తోనే గుళ్ళు, బళ్ళు, మరి మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ సప్లై కానీ, లైట్లు కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో మరి అన్న పిలవగానే మాకు అన్న సహకారం, మేము నేను మీ వెనుక ఉన్నా అన్నట్టు అన్న ప్రతి విషయంలో ఉన్నాడు మా వెనుక. కాబట్టి అన్నకు ఎప్పుడు ఈ పదవే కాదు, అన్న మా ఇంటి పెద్ద అన్నలా భావిస్తున్నాం మేము ఎప్పుడు. ఎందుకంటే మాకు యాదవ కూడా అతను ఒక కుటుంబ సభ్యులాగానే ఉంటాం మేము. అక్క వాళ్ళు ఫ్యామిలీ కూడా మాకు ఎప్పుడు ఒక కుటుంబ సభ్యులాగానే ఈ ఐదేళ్ల పదవి కాలంలో అలాగే జర్నీ చేసినాము. కాబట్టి మేము ఈరోజు పదవి అయిపోయిందని అనుకోలేదు. మేము ఎప్పుడు.
వైస్ చైర్మన్, చైర్మన్ ఏదైతే ఐదు సంవత్సరాల క్రితము ఇంత పెద్ద బాధ్యతను మాపై ఎంతో ఎంతో నమ్మకంతో మా పైన ఉంచినందుకు, మీరు ఉంచిన నమ్మకాన్ని ఎక్కడ కూడా ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమై ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయని చెప్పి తెలుసుకుంటూ ప్రజా అవసరాలను తీర్చే విధంగా మీకు ఎక్కడ కూడా తల ఎత్తుకొని తిరిగే విధంగా మేమందరము పనిచేసినామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా అమీన్పూర్ మున్సిపాలిటీని గతంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత చాలా చక్కగా ఈ ఐదు సంవత్సరాల్లో బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకునే విధంగా మీ సహకారంతో మేమందరం ముందుకు.
స్థానిక శాసనసభ్యులు అన్న మహిపాల్ రెడ్డి గారు అమీన్పూర్, కొల్లాపూర్, బొల్లారం మూడు మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు,
సాయి గాంధీ ప్రెసిడెంట్ గారు
ఇక్కడికి వచ్చినటువంటి
అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పుర ప్రముఖులందరి సమక్షంలో మమ్మల్ని ఇంత పెద్దగా సన్మానించినందుకు అన్నగారికి అన్నగా రుణపడి ఉంటాం. ఖచ్చితంగా అన్నగారు ఇచ్చిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో కూడా ప్రతి ప్రతి దగ్గర ప్రతి కాలనీలో కూడా ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ ఎటువంటి చిన్న దురపక్షాలు కూడా చేయకుండా శాసనసభ్యులు మహిపాల్ గారికి ఎక్కడ కూడా అన్ని విధాలుగా మంచి పేరు తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఈ ఐదు సంవత్సరాల కాలపరిమితిని పూర్తి చేసుకోవడం చాలా సంతోషంగా ఎందుకంటే ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటాం, కృష్ణుని సాయంత్రం వరకు ఏదో ఒక కారణాలతో మంచి కార్యక్రమాలతో ముందుకు సాగుతూ ఉంటాం. అటువంటి కార్యక్రమాలలో కూడా మహిళలు వారు ప్రతి విషయంలో నాకు సూచనలు సలహాలు చేస్తూ ఉంటారు. ఒక కన్న తండ్రి ఏ విధంగా పిల్లలు సంరక్షించుకుంటారో అదేవిధంగా ఇంతకుముందు ఆరు అన్నగారు చెప్పడం జరిగింది. నా చేతిలో భాగంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, జిహెచ్ఎంసీ నుంచి కావచ్చు, ప్రతి అప్డేట్ చేసుకుంటూ పనిచేస్తూ ఉంటారని చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్నగారు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని అమీన్పూర్ మున్సిపాలిటీని ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి మా పార్లమెంట్ అందరూ కూడా ప్రయత్నం.
పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో బొల్లారం, అమీన్పూర్, తెల్లాపూర్ మున్సిపల్ ఐదు సంవత్సరాల వాళ్ళ పరిపాలనను పూర్తి చేసుకొని మన పోయిన నెల ఇరవై ఏడవ తారీఖు వారి వారి మున్సిపాలిటీలలో వారు కౌన్సిలర్స్, చైర్మన్, వైస్ చైర్మన్ వారి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. వెంబడే మేము ఇరవై తొమ్మిదో ముప్పై అనుకున్నాము, ఎందుకో అప్పుడు మూడు నాలుగు రోజులు పెట్టాలని అనుకున్నాం, టైం మిస్ అయింది. కాబట్టి ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి మూడు మున్సిపాలిటీల చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, మీకు మీ మున్సిపాలిటీలలో ఉన్న పెద్దలందరికీ, అలాగే ఎంపీపీలు, ఎక్స్ జెడ్పీటీసీలు వారందరికీ, మండల స్థాయిలో ఉన్న ప్రముఖులందరికీ, ఈ సభలో ఆశీనులైన సోదరులందరికీ, సోదరులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు నేను మూడు ఇరవై మూడో తారీఖు నాడు తిరుపతి వెళ్ళి ఇరవై నాలుగు తారీఖు నాడు రావడం జరుగుతుంది. మీకు తెలుసు, మా బ్రదర్ మొన్ననే కొడుకు ఎంగేజ్మెంట్ అయింది. దాని తర్వాత కార్డు వర్క్ పెద్ద పని. ఈ నెల ఇరవై ఎనిమిదికి ఒక పదిహేను రోజులు కార్డు, పదిహేను తారీఖు అంటే పదిహేను పదిహేను రోజులు పదకొండు రోజులు ఉంటుంది. అలా పదిహేను ఇరవై రోజులు అక్కడ పని పెళ్లి పని మీద ఉండవలసి వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఆలోచన చేసి వాళ్ళకు టైం తీసుకున్నాకనే మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఏది ఏమైనా సరే రాజకీయాలలో ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ అనేది ఉంటుంది.
రాజకీయ నాయకుల రిటైర్మెంట్ అనేది ఉండదు. దాన్ని పూర్తి స్థాయిలో మీరు మనం గమనించాలి. చాలాసార్లు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా చేసిన వాళ్ళు మన సభలో చాలా మంది ఉన్నారు. రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చేసిన వాళ్ళు ఉన్నారు. మన నూతనంగా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడు మున్సిపాలిటీలు చేసుకోవడం జరిగింది, మండలాలు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీ అందరి ఆలోచన మేరకు చేయడం జరిగింది. బ్రహ్మాండంగా తొంభై ఎనిమిది పర్సెంట్, తొంభై ఐదు, తొంభై ఏడు పర్సెంట్ మనం సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలను చేసుకోవడం జరిగింది లాస్ట్ టైం. మళ్ళీ తిరిగి మీరందరూ ఐదు సంవత్సరాల కాలం కౌన్సిలర్ కానీ, కౌన్సిల్ మెంబర్ కానీ, చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ ప్రజల ముందు తలెత్తుకుని తిరిగే రీతిలో జవాబుదారీగా పనిచేసినందుకు మీ అందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటాము. ఎందుకంటే ప్రజలు మన మీద పెట్టిన బాధ్యతలు ఎక్కడ వమ్ము చేయదు. పూర్తి స్థాయిలో మనం దాన్ని స్వీకరించి, వాళ్ళ సమస్యల్ని స్వీకరించి పరిష్కరించే మార్గంలో మనం ముందుకెళ్ళాలి. మన ఇంట్లో మన తాతను, తండ్రి, అమ్మను చనిపోయి ఉంటారు, ఇంట్లో బాడీ ఉంటుంది, మన బాధలు మనకు ఉంటాయి. బయటకు వస్తాడు చేసుకుంటా, మనం నవ్వుకుంటా రిసీవ్ చేసుకోవాలి. లీడర్షిప్ క్వాలిటీ అది ఒకటి నేను చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే లీడర్షిప్లో అది అవసరం. మన ఇంట్లో బాడీ మన ఇంట్లో చనిపోయి ఉంటారు, వాడు ఏడ్చుకుంటే మనం ఏం చూసుకోడు ఆశ పెట్టుకొని. మన బాధలు దిగమింగి ఆ బాధలు మనం నవ్వుకుంటూ స్వీకరించి పరిష్కరించే మార్గంలో ఆలోచన చేయాలి. తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు, అభిమానిస్తారు, ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారు. నేను అనుకుంటా ఉన్న పూర్తి స్థాయిలో ఈ పది సంవత్సరాల కాలంలో ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే గ్రామ పంచాయతీ మెంబర్ కాడికి వెళ్ళి, కౌన్సిలర్ కాడికి వెళ్ళి, సర్పంచ్ కాడికి వెళ్ళి, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు ఇట్లా జవాబుదారీగా పనిచేసిన నేను పూర్తిగా నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తాను. ఎందుకంటే ప్రతి క్షణము, ప్రతిరోజు ఏ గ్రామంలో ఏం జరుగుతుందో నేను రిపోర్ట్ తీసుకుంటా ఉంటాను. అధికారుల ద్వారా కానీ, నాయకుల ద్వారా కానీ, ఇంకో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనుకోటి, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. మా సర్పంచ్ ఏం చేస్తున్నాడు, మా ఎంపీటీసీ ఏం చేస్తున్నాడు, మా మున్సిపల్ చైర్మన్ ఏం చేస్తున్నాడు, వైస్ చైర్మన్ ఏం చేస్తున్నాడు, ఎక్కడైనా తప్పుటడుగు చేసి డ్యామేజ్ కాకుండా ఎప్పటికప్పుడు ఖర్చు చేస్తూ ఉంటా. నాకున్న అలవాటు అది.
ఆ విధంగా మీరు చక్కగా ఐదు సంవత్సరాల కాలాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకుని చాలా సంతోషం. ఉడతా భక్తి ప్రోత్సహించడానికి మిమ్మల్ని ఈరోజు ఆహ్వానించడం జరిగింది. ఒక శాల్వా దండతో మిమ్మల్ని సత్కరించి సత్కరించి ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో మిమ్మల్ని అందరూ ఆహ్వానించడం జరిగింది. రేపు రాబో కాలంలో తిరిగి తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, ఇంకో ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ కానీ, కార్పొరేట్ ఎలక్షన్ కానీ, ఇంకోటి ఇంకోటి ఏది వచ్చినా సరే మీరందరూ తప్పకుండా కౌన్స్ మీరు మాజీ అయినవని ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా, లాభం చేయకుండా ప్రజల సమస్యలన్నీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, మా దృష్టికి తీసుకెళ్ళండి. ఎప్పటికప్పుడు పరిష్కరించే మార్గంలో నేను అందుబాటులో ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడ మన మీద పెట్టే నమ్మకాన్ని జనాలను ఎక్కడ వమ్ము చేయకుండా వాళ్ళ జవాబుదారీగా తలెత్తుకొని తిరిగే రీతిలో మనం పనిచేయాలి. ఎన్ని రోజులు బతుకుతాం అనేది కాదు, మనం ఏం పని చేసాం అనేది కావాలి. ఎవరైనా చనిపోయేది ఉన్నది ఒకరోజు లేకపోతే ఒకరోజు ఎవరైనా పుట్టినవాడు గిట్టక తప్పదు. కాబట్టి మనకున్న అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. అందరి కౌన్సిలర్లు కాదు, అందరు ఎంపీటీసీ కాదు, అందరు గ్రామ పంచాయతీ మెంబర్లు కాదు, మున్సిపల్ చైర్మన్ కాదు, ఎంపీపీ కాదు, జెడ్పీటీసీలు కాదు. మనకి నాలుగు కోట్ల మంది జనము, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యే.